ఎగ్ సేమియాని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని ఒక కప్పు సేమియా, నాలుగు కప్పులు వాటర్, హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ సేమియా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇక్కడ నేను ఫ్రై చేసుకున్న సేమియాని తీసుకున్నాను. ఈ విధంగా సేమియాని నైంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాక స్ట్రైనర్లోకి వడకట్టుకుని కొద్దిగా నార్మల్ వాటర్ని వేసుకుని పక్కన పెట్టుకోండి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మూడు గుడ్లను పగలగొట్టి వేసుకోండి. మిరియాల పొడి, పసుపు, కారం వేసుకుని మీడియం ఫ్లేమ్లో three to four minutes fry చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుని వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్, క్యాప్సికమ్, వెల్లుల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని తీసుకున్నాను. మీరు క్యాబేజీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్ కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సేమియాను వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని ఫ్రై చేసుకున్న ఎగ్ని ఉప్పు, కారం వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా కొత్తిమీరని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. Thanks for watching.